ఆరాధ్య జైల్లో ఉండటంతో గౌతమ్ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఆగు, నువ్వు అక్కడే ఆగు, ఇక్కడికి వచ్చావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే మళ్ళీ నేను చెప్పేది కాస్త విను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అది వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే నా పేరు మళ్ళీ కాదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నా పేరు ఘట్టమనేని ఆరాధ్య మాత్రమే, నేను నీ మళ్ళీని కాదు అలాగే నీ భార్యని కూడా కాదు, నన్ను అలా పిలవద్దు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో పోలీస్ పోలీస్ ఆఫీసర్ అక్కడికి వచ్చి మరి నీ పేరు మళ్ళీ కాకపోతే ఆ తాళి నీ మెడలో ఎందుకు ఉంది, ఆ తాళిని నువ్వు తీసేయాలి కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే నేను ఈ తాళిని మోస్తున్నాను అలాగే భరిస్తున్నాను అంతే తప్ప నాకు ఇష్టం ఉండి ఈ మెడలో ఉంచుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మర్యాద ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి అయితే గౌతమ్ని చాలా చిరాకుగా కోపంగా తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ కూడా మీరు వెళ్ళండి సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం నా ఇంట్లో ఉన్న వాళ్ళు నన్ను ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు, నేనే ఆరాధ్య అని అంటే ఎవరూ నమ్మటం లేదేంటి, ఆ మళ్ళీ ఎవరో కూడా నాకు తెలియదు అని చెప్పేసి అయితే జైల్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.